ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి, షాద్ నగరు. అయితే మనం ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల గురించి ఇంతకుముందు చర్చించడం జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది రైతులు మట్టి మనిషి ఛానల్లో మన ధాత్రి ధాత్రి గోల్డ్ గురించి వివరించడం చూసి చాలామంది రైతులు మనకి కాల్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళు అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, ఈ సేంద్రియ వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధించవచ్చా, మీరు చెప్పిన ధాత్రి ధాత్రి గోల్డ్ తోటి పంట మొత్తం పండించవచ్చా అనేది చాలామంది అడుగుతున్నారు. దానికి తోడు ఈ సేంద్రియ వ్యవసాయం చేయటం వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఇప్పుడు రసాయన వ్యవసాయంలో మేము ఎంతో కొంత ఓ సంవత్సరం పండినా ఓ సంవత్సరం ఎండినా మళ్ళా సంవత్సరం పంట పండుతుంది అనే ధైర్యం ఉంది. మరి సేంద్రియ వ్యవసాయంలో ఆ ధైర్యం ఉంటుందా అని ఎక్కువ మంది రైతులు అడుగుతున్నారు. తర్వాత ఈ సేంద్రియ వ్యవసాయం చేయటం ద్వారా ఇంకేమైనా బెనిఫిట్స్ ఉంటాయా అనేది కూడా అడుగుతున్నారు. ఫస్ట్ నేను రైతు మిత్రులకి విన్నవించుకునేది ఏంటంటే, అది కౌలు రైతుకైనా సొంత వ్యవసాయం చేసే రైతుకైనా ముందు మన యొక్క భూములు ఆరోగ్యకరంగా ఉంటే మాత్రమే మనం వ్యవసాయం చేయగలుగుతాము, మన పిల్లలకి ఉపాధి అవకాశాలు చూపించగలుగుతాము, మా పిల్ల మన పిల్లల్ని మంచి చదువులు చదివించుకోగలుగుతాము. ఒకవేళ వాళ్ళకి ఆ చదువుల ద్వారా ఆర్థిక ప్రగతి కనపడిన సందర్భంలో మళ్ళా తిరిగి వాళ్ళకి మన వృత్తి వ్యవసాయం కాబట్టి వ్యవసాయం ద్వారా ఉపాధి కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే మనం రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు మరియు వాతావరణంలో వస్తున్న మార్పులు అంటే గ్లోబలైజేషను, తర్వాత డీఫారెస్ట్రేషను అంటే విపరీతంగా చెట్లు కొట్టడము, అభివృద్ధి పేరుతోటి కొండల్ని గుట్టల్ని పిండి చేయటము, వనరులను విధ్వంసం చేయటము, లక్షల టన్నుల భూగర్భాల నుంచి బొగ్గుని తవ్వటము, విద్యుత్ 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 కోసం వాడటము, వెహికల్స్ పొల్యూషను, వెహికల్స్ ద్వారా విపరీతంగా వాహనాలు వాడటం ద్వారా ఉద్భవిస్తున్న కర్బన పదార్థాల వల్ల వ్యవసాయం తన యొక్క ఉనికిని కోల్పోతుంది. ఇవన్నీ ప్రతిబంధకాలుగా వ్యవసాయాన్ని ప్రభావితం చేస్తున్నాయి. సకాలంలో వర్షాలు పడకపోవటం, అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి, తర్వాత చలికాలంలో వర్షాలు పడటము, ఎండాకాలంలో వడగళ్ళ వానలు పడటం, ప్రతికూల పరిస్థితులు, ఇవన్నీ కూడా వ్యవసాయాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఇందులో మన పాత్ర ఎంతో, పర్యావరణంలో ఉన్న ఇతరుల వ్యవసాయ అనుభవ వ్యవసాయంతో సంబంధం లేని సమాజం యొక్క పాత్ర కూడా అంతే ఉంది. అయితే ఇద్దరూ ఇప్పుడు వాళ్ళు చేసేదాన్ని మనం విమర్శించటం, మనం చేసేదాన్ని వాళ్ళు విమర్శించటం ద్వారా సాధించేది ఏం లేదు. ఇప్పుడు ప్రధానంగా మన చేతిలో ఉన్న వనరు ఏంటంటే మన భూమిని సారవంతం చేసుకోవటము, భూమిలో ఒక భూమిలో మనం కోల్పోతున్న ముప్పై నలభై సంవత్సరాలుగా రసాయన వ్యవసాయం ద్వారా మనం కోల్పోయిన సంపద అనేది ఏంటి అని అంటే కర్బన పదార్థం. కర్బన పదార్థం అనే దాన్ని విరివిగా కోల్పోవటం జరిగింది. ఇప్పుడు zero point one zero point టూకి వచ్చింది. ఇంకా ఇదే విధంగా ఒక ఐదేళ్ళు పదేళ్ళు మనం రసాయన ఎరువుల్ని వాడి రసాయన పురుగు మందుల ద్వారా వ్యవసాయం చేస్తే అది జీరో పర్సెంట్కి వచ్చింది. జీరో పర్సెంట్కి వచ్చిన తర్వాత నువ్వు ఎంత అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి హైబ్రిడ్ వెరైటీని డెవలప్ చేసినా, తెగుళ్ళని పురుగుల్ని తట్టుకునే వెరైటీస్ని డెవలప్ చేసినా నీ శాస్త్రవేత్తలు దాని విలువ ఒక కేజీ విలువ లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయల విత్తనాలని ఇప్పుడే చాలా వెరైటీస్లో ఇప్పుడు హైబ్రిడ్ వెరైటీస్లో మన పుచ్చ వెరైటీ వచ్చేసరికి యాభై వేలు అరవై వేలు ఉంది కేజీ. మిరప వచ్చేసరికి లక్ష రూపాయలు ఉంది కేజీ విత్తనం హైబ్రిడ్ వెరైటీస్. ఎలా రేపు ధర విలువ రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఒక కేజీ విలువ అనే సైన్స్ని అడాప్ట్ చేసి ఉత్పత్తి చేసి రైతుకి విత్తనం ఇచ్చినా నీ భూమిలో పంట పండదు. కాబట్టి ఆధునిక సాంకేతికత వస్తుంది మన్నేదో అది బాగుపరిచిద్ది అనే ఉద్దేశం తప్పు. ప్రధానంగా భూమి యొక్క సారాన్ని మనం పెంచుకోగలిగితే, సేంద్రియ కర్బనాన్ని గనక మనం పెంచుకోగలిగితే నాటు వెరైటీస్ నుంచి కూడా మనం మన చేలో తీసుకున్న విత్తనం ద్వారా కూడా అధిక ఆదాయం, అధిక ఫలసాయం పొందవచ్చు, అధిక దిగుబడులు సాధించవచ్చు. ఇది గుర్తుపెట్టుకోవాలి. దీనికి ప్రధాన మూలం ఏంటంటే మన యొక్క భూమిని కర్బన పదార్థాన్ని పెంచుకోవడం అనేది ప్రధాన లక్ష్యం. చాలామంది కౌలు రైతుల ఆలోచన ఎలా ఉంటుందంటే, భూమి నాది కాదు కదండి, నేను ఏదైతే ఏమవుతుంది, ఈ సంవత్సరం ఈ చేను వేస్తా, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఇది పండట్లేదని అంటే ఇంకో చేనుకు పోతా, ఇంకో ఇక్కడ ఇచ్చే కౌలు కంటే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి మంచి భూమిని తీసుకుంటా అంట. అలా ప్రతి ఒక్క రైతు ఆలోచిస్తే అసలు మంచి భూమి ఎక్కడ దొరికిద్ది ఇక? ఇప్పుడు నీ ఆలోచన ప్రకారం నువ్వు ఈ సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళు ఈ భూమిని విపరీతంగా రసాయన ఎరువులు వాడి దిగుబడి తీసుకుంటావు, ఈ దీంట్లో సమస్యలు క్రియేట్ చేస్తావు, ఇంకో భూమికి పోతావు. ఇంకొక రైతు కూడా అలా ఆలోచిస్తే అసలు మంచి భూమి అనేది ఎక్కడ దొరికిద్ది రైతుకి, కౌలు రైతుకి? అది ఒకటి. రెండు, సొంతం రైతులు కూడా, సొంతం వ్యవసాయం చేసే రైతులు కూడా ఎవరు కౌలు ఎక్కువ ఇస్తున్నారు అని అంటే వాళ్ళకి భూములు ఇచ్చి మీ భూములను సారం కోల్పోయేటట్టు చేసుకున్నట్లయితే భవిష్యత్తు నువ్వు వ్యవసాయం చేయకుండా కౌలు రైతు మీద ఆధారపడినప్పుడు నీ భూమి వాల్యూ సున్నా అయిపోతుంది. సున్నా అయిపోతుంది అంటే విలువ ఎవరికి పంట పండినప్పుడు కౌళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. అలాంటప్పుడు ఇద్దరూ ఆలోచించి సమగ్రంగా ఈ వ్యవస్థని బలోపేతం చేసుకోవాలంటే ఖచ్చితంగా సేంద్రియ వ్యవసాయం చేయవలసిందే. అప్పుడు మాత్రమే కౌలు రైతైనా సొంత రైతైనా మీరు వ్యవసాయం ద్వారా ఆర్థిక ప్రగతిని సాధిస్తూ మీ పిల్లలకు కూడా భవిష్యత్తు చూపించగలుగుతారు. ఇది ఒకటి. రెండోది, సి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువు ద్వారా పంట మొత్తం పండించవచ్చని ఘంటాపదంగా చెబుతున్నాం. ఏ రైతుకైనా కానీ నీకు నమ్మకం కలగకపోతే ఈ దేశంలో రకరకాల పెస్టిసైడ్ కంపెనీలు, రకరకాల ఫర్టిలైజర్స్ కంపెనీలు ముప్పై నాక ముప్పై నలభై రకాల ఫార్ములేషన్స్ భూమికి ఇస్తున్నాయి. మనం ఒక్క ధాత్రి ఎరువు ద్వారానే ఈ ఫార్ములేషన్స్ అన్నీ కూడా సాధించవచ్చని చెబుతున్నాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ వ్యవసాయ భూమిలో నువ్వు పదివేల కోట్ల టర్నోవర్ చేసే కార్పొరేట్ కంపెనీ ఉత్పత్తులను ఒక ఎకరానికి వాడు, మన ధాత్రి ఎరువు ఒక ఎకరానికి వాడు. ఇలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. వన్ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి రసాయన ఎరువులు ఉత్పత్తి చేసే కంపెనీలు మార్కెట్లో చాలా ఉన్నాయి. ఏ పెస్టిసైడ్ షాపుకి పోయినా నీకు ఈ ఎరువులు దొరుకుతుంటాయి. అవి కాకుండా సేంద్రియ ఎరువులు కూడా చాలా ఉన్నాయి. వర్మీ కంపోస్ట్ అని, తర్వాత వేప పిండి అని, కానుగ పిండి అని, <clears throat> కానుగ చెక్క అని, ఇంకా రకరకాల ఎరువులు ఉన్నాయి. ఈ మీరు ఈ ధాత్రి ఎరువుని ఇటు రసాయన ఎరువులతోనూ పోటీ పెట్టి చూడొచ్చు, ఇప్పుడున్న సేంద్రియ ఎరువులతోటూ పోటీ పెట్టి చూడొచ్చు. రెండింటిని టాలరేట్ చేసి రెండింటి కంటే కూడా అధిక ఫలసాయాన్ని ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు తీసుకొస్తాయి. ఇది మీరు ఫీల్డ్ ప్రాక్టీసెస్ చేయటం ద్వారానే ఈ విద్యని, దీంట్లో ఉన్న పనితనాన్ని మీరు గుర్తుపె గుర్తించగలుగుతారు. చాలామంది రైతులు రసాయన ఎరువు వాడి ఎరువు వాడొచ్చా అని నన్ను అడుగుతున్నారు. రసాయన ఎరువు అంటే యూరియా, డిఏపి, పొటాషు, తర్వాత ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉన్నాయో జింకు, బోరాను అలాంటివి వాడి ఇది కూడా వాడుకోవచ్చు. అంతేగాని రసాయన ఎరువులు అని అంటే తెగులు మందులు, పురుగు మందులు ఎలాంటివి వాడిన భూమికి ఇది వాడినట్లయితే ఇందులో ఉన్న సూక్ష్మజీవుల సంతతి తగ్గిపోయిద్ది. కాబట్టి కలుపు మందులు కానీ లేకపోతే తెగులు మందులు కానీ పురుగు మందులు కానీ వాడమాకండి భూమికి ఈ ఎరువు వాడిన వాళ్ళు. ఇవి కంపల్సరీ ఈ మెజర్స్ని మెయింటైన్ చేయాలి. తర్వాత మనం ప్రైజ్ వ్యత్యాసం ప్రకారమే చెబుతున్నాం, బ్యాగ్ వాల్యూస్ ప్రకారం చవట్ల రైతులు గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు నేను ఒక పంట కాలంలో రైతు మొక్కజొన్న పండించే రైతులు నేను రెండు కట్టలు డిఏపి వేస్తానండి, ఒక కట్ట యూరియా వేస్తాను, ఒక కట్ట పొటాష్ వేస్తాను మొక్కజొన్నకి అని అంటాడు అనుకో. అంటే అప్పుడు అతని వాల్యూ ఏంది, నాలుగు కట్టలు అంటే నాలుగు యాభైలు రెండు వందల కేజీలతోటి నాకు పంట అయిపోతుంది అని అంటున్నాడు. మరి నీది నాలుగు నాలుగు బ్యాగులతోటి అయిపోద్ది అంటే అలా చూడమాకండి. దాని విలువ, ముఖ విలువ. ఇప్పుడు ఒక రెండు కట్టలు డిఏపి అంటే రెండు పదిహేళ్ళు ముప్పై నాలుగు వందలు, ఒక కట్ట యూరియా అంటే మూడు వందలు, ముప్పై నాలుగు వందలు మూడు వందలు ముప్పై ఏడు వందలు. తర్వాత ఒక కట్ట పొటాష్ అంటే వెయ్యి రూపాయలు ఉంది, ముప్పై నాలుగు ముప్పై ఏడు వందలు ప్లస్ వెయ్యి నాలుగు వేల ఏడు వందలు. నాలుగు వేల ఏడు వందలకి ధాత్రి ఎరువు ఆరు కట్టల వరకు వస్తాయి. ఇప్పుడు రసాయన ఎరువులు అయితేనేమన్నా ము నలభై ఏడు వందలకి నాలుగు కట్టలు వస్తున్నాయి. అదే ధాత్రి ఎరువు అయితే కనుక ఆరు నుంచి ఏడు కట్టలు వస్తాయి. కాబట్టి మీరు ఆ విలువ, ఖర్చు విలువని పరిగణలోకి తీసుకున్నప్పుడు దాంతో సమానంగా దిగుబడి ఎక్కువ వస్తుంది. అంటే అప్పుడు అది నాలుగు కట్టలు అన్నప్పుడు ఇది ఆరు కట్టలు వేస్తున్నాం, రెండు కట్టలు ఎక్స్ట్రా వేస్తున్నాం. కానీ నీకు వాల్యూ అనేది సేమే ఉంటుంది. ధర అనేది దానికి దీనికి ఒకే ధర. నలభై నాలుగు వందలు దానికి ఖర్చు అవుతుంది, అదే నలభై నాలుగు వందలకి ఇవి ఎన్ని కట్టలు వస్తే అన్ని కట్టలు వేయమంటున్నాం. తద్వారా నువ్వు ఒకటి ఆ సీజన్లోనే ఆ పంటలోనే అధిక దిగుబడి తీసుకోవచ్చు. తర్వాత ఇందులో ఉన్న సూక్ష్మజీవులని భూమిలో ఎస్టాబ్లిష్ కావటం వల్ల రేపు నువ్వు ఈ పంట అయిపోగానే దీన్ని రోటోవేటర్ కట్టి భూమిలో కొట్టంలోనే, ఈ రోటోవేటర్ కొట్టి భూమిలో కలపంలోనే ఆ ఎరువును కూడా ఆ నువ్వు కొరి నువ్వు పండించిన పంట వ్యర్థాన్ని కూడా డీకంపోజ్ చేసి నెక్స్ట్ పంటకి ఆహారం లాగా తయారు చేసి నెక్స్ట్ పంటకి బలోపేతం, దానికి కావాల్సిన పోషకాలని భూమిలో సమృద్ధిగా నిక్షిప్తం చేయటానికి ఈ ధాత్రి ఎరువు ఉపయోగపడుతుంది. రసాయన ఎరువు ప్రతి పంటకి పెట్టే పెట్టుబడి ఆ పంటతోటి వెళ్ళిపోతుంది. మళ్ళీ పంట వేస్తామంటే మళ్ళీ పెట్టుబడి పెట్టాలి. ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు భూమికి వాడటం ద్వారా ఈ పంటలో పెట్టుబడి పెట్టింది ఆ పంట వ్యర్థాలను భూమిలో కలపడం ద్వారా నెక్స్ట్ పంటకి ఇదే పెట్టుబడి కింద కన్వర్ట్ అయ్యిద్ది. నెక్స్ట్ పంటకి ఈ బస్తాలు వేసేది తగ్గించుకోవచ్చు. అలా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చేస్తే థర్డ్ ఇయర్కి వచ్చేసరికి జీరో బడ్జెట్ వ్యవసాయం. అంటే నువ్వు భూమికి ధాత్రి ధాత్రి గోల్డ్ కాదు, ఏ రసాయన ఎరువు వాడకుండానే నీ పంట పండించే స్థాయి ఈ ఎరువు వాడటం ద్వారా వచ్చింది. కంటిన్యూస్గా వాడటం ద్వారా భూమి లోపల ఆ మార్పు గమనించవచ్చు. ఎవరైనా రైతు ఫీల్డ్ ప్రాక్టీసెస్ ద్వారా దీన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు ప్యాడీలో కనుక మీరు సైమల్టేనియస్గా ఈ పంటకి ధాత్రి ఎరువు వాడి ఈ పంట అయిపోగానే మళ్ళా నెక్స్ట్ పంటకు ముందు పచ్చిరొట్ట పైర్లు వేసి మళ్ళా ఆ పచ్చిరొట్ట పైరుల్ని మనం ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుతోటి డీకంపోజ్ చేయించి మళ్ళా నెక్స్ట్ పంటకి ఈ ధాత్రి ఎరువు వాడినట్టే రెండు పంటలకి ఈ ఎరువు వాడిన తర్వాత మూడో పంటకి మూడో పంటకి అంటే ఒక సీజన్లో రెండు పంటలు వేస్తున్నారు కదా, ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, రెండు పంటలు వరి పండిస్తున్నారు కాబట్టి ఆ రెండు పంటలు ఈ ధాత్రి ఎరువుతో వాడి మూడో పంటకి అంటే సంవత్సరం దాటిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి మీరు ల్యాబ్ అనాలిసిస్ చేస్తే రెండు నుంచి జీరో పాయింట్ టూ నుంచి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ భూమిలో కర్బన పదార్థం పెరిగిద్ది. ఇవి ఫీల్డ్ ప్రాక్టీసెస్ చేయటం ద్వారా మీకు అర్థమవుతాయి. ఇంత సామర్థ్యం ఉన్న ఎరువు ఈ దేశంలో ప్రప్రదంగా మనమే తయారు చేయటం. ఒక రైతు ఈ బయలాజికల్ సైన్స్ మీద గత నాలుగు సంవత్సరాలుగా నేను ఈ బయలాజికల్ సైన్స్ని దేశవ్యాప్తంగా ఉన్న సైన్స్ని అడాప్ట్ చేసుకొని దాన్ని ప్రయోగాత్మకంగా పరిశీలించి మూడు వందల రకాల సూక్ష్మజీవుల్ని ఈ ఎరువులో డీకంపోజ్ చేసి ఈ ఎరువులో వృద్ధిపరచి మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున సైన్సు ఈ దేశంలో ఏ కార్పొరేట్ కంపెనీ కానీ, ఏ కార్పొరేట్ బయలాజికల్ కంపెనీ కానీ, ఏ కార్పొరేట్ సంస్థలు కానీ ఇంతకుముందు దేశంలో చేయలేదు. ఒక రైతుగా నేను మాత్రమే ఇది ఇది సాధించడం జరిగింది. ఒకే ఎరువులో న్యూట్రియంట్ మైక్రోబ్స్, తెగులు కంట్రోల్ చేసే మైక్రోబ్స్, పంటలో పురుగును కంట్రోల్ చేసే మైక్రోబ్స్, భూమిలో కర్బన పదార్థాన్ని డెవలప్ చేసే మైక్రోబ్స్, వీటన్నిటినీ కూడా ఒకే ఎరువులో డీకంపోజ్ చేసి డీకంపోజింగ్ ప్రాసెస్ ద్వారా ఒకే ఎరువులో డెవలప్ చేసి ఇవ్వటం అనేది దేశంలో మొదటిసారిగా రైతు స్థాయిలో నేనే చేయటం జరిగింది. ఇది దేశం గర్వించదగ్గ ప్రాజెక్టు. ఈ యొక్క సైన్స్ని అర్థం చేసుకోవటం ద్వారా ఫర్దర్గా రాబోయే కాలంలో మీ మీ గ్రామాల్లోనే ఈ ఎరువులను తయారు చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పాము, అత్యాధునిక శాస్త్ర సాంకేతికత మన గ్రామాల నుండే అని ఒక స్లోగన్ పెట్టి మన గ్రామంలో దొరికే వనరుల ద్వారానే ఆ వనరులు అంటే పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, వరి పొట్టు ఇలాంటి గ్రామీణ వనరుల్లోనే అత్యాధునిక సాంకేతికతను క్రోడీకరించి ఆ వనరుల్లో డెవలప్ చేసి ఆ వనరుల ద్వారానే పంట పండించటం అనేది ఈ యొక్క సైన్స్ యొక్క ముఖ్య లక్షణం. ఇప్పుడు రైతులు వ్యవసాయం చేస్తున్నాం వ్యవసాయం చేస్తున్నాం అని చెబుతున్నారు. అసలు వ్యవసాయంలో నీ పాత్ర ఏంది అనేది ఒక రైతు, ప్రతి రైతు ఆలోచించండి. నేను చెప్పే ప్రశ్న, నేను నేను కొన్ని విషయాలు మీతో డిస్కషన్ చేస్తున్నాను. ప్రతి రైతు ఈ విషయాలపై ఆలోచన చేయండి. ఇప్పుడు వ్యవసాయం చేసే రైతు చేతిలో ఏముంది? నువ్వు ఒక పంటను పండిస్తున్నావు అంటే ఇవాళ విత్తనం నీ చేతిలో ఉందా అంటే లేదు. ఎందుకనంటే హైబ్రిడ్ వెరైటీస్ సాగు చేస్తున్నావు. ఏదో ఒక కంపెనీయో గవర్నమెంటో ఆ విత్తనం ఇస్తే నువ్వు కొనుక్కొని సాగు చేస్తున్నావు. రెండు, భూమి ఎరువు నీ చేతిలో ఉందా అంటే లేదు. పెస్టిసైడ్ కంపెనీలు, ఫర్టిలైజర్ కంపెనీలు ఉత్పత్తులు నీ గ్రామంలోకి తీసుకొచ్చి డిస్ట్రిబ్యూటర్ వ్యవస్థ ద్వారా సప్లై చేసినప్పుడు మాత్రమే నువ్వు తీసుకొని వాడుతున్నావు. ఒక్కోసారి షార్టేజ్ వస్తే చెప్పులు షాపుల ముందు పెట్టుకొని నీ వాటా వచ్చినప్పుడు వెయిట్ చేస్తూ సాయంత్రం దాకా తిండి తిప్పలు లేకుండా ఎరువు సంచుల కోసం చెప్పులు పెట్టి బతికే పరిస్థితి రైతు పరిస్థితి. తర్వాత పురుగు మందు నువ్వేమన్నా తయారు చేసుకుంటున్నావా పంటలో వచ్చిన తెగుళ్ళని పురుగుల్ని కంట్రోల్ చేసుకోవటానికి అని అంటే నీ చేతిలో ఏం లేదు. కార్పొరేట్ కంపెనీ ఇస్తేనే నువ్వు కొడుతున్నావు. పోనీ ఇంత చేసి లేబర్ నీ మాట వింటున్నాడా అంటే లేదు. ఐదు వందలు ఆరు వందలు వాడి డిమాండ్ ప్రకారం వాడికి ఇస్తేనే నేను వచ్చి వ్యవసాయం చేస్తున్నాను అంటున్నావు. చే వాడి టైం ప్రకారం పని చేయించుకోవాల్సిన పరిస్థితి రైతుకు వచ్చింది. అంటే వ్యవసాయం చేసే లేబర్ కూడా నీ మాట వినే పరిస్థితి లేదు. వాడి అవసరానికి తగ్గట్టు వాడు చెప్పిన వాడు వస్తానన్న టైం ప్రకారం పని చేయించుకునే పరిస్థితి రైతుకు వచ్చింది. తర్వాత ఎంత కష్టపడి కుటుంబం మొత్తం వ్యవసాయంలో రేతిని బొగుళ్ళు కష్టపడి పంట ఉత్పత్తి చేస్తే ఆ పంట నువ్వు అమ్మిన ధర నా ధర ఇది అని చెప్పి అమ్ముకునే పరిస్థితి ఉందా అంటే అది లేదు. మార్కెట్ ట్రేడర్ ఏ రేట్ వేస్తే ఆ రేటుకు నువ్వు అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఒకవేళ దాన్ని ఏదన్నా స్టాకు పెడదాము అని అంటే ఏసీ గిడ్డంగుల్లోనో ఇలాంటి వాటిల్లో స్టాక్ పెడితే రేటు ఏ రోజు వస్తుందో తెలియదు. గ్యారంటీగా నువ్వు స్టాక్ పెట్టిన దానికైన ఖర్చుతోటి ప్రాఫిటబుల్ ప్రాఫిటబుల్గా దాన్ని అమ్మగలుగుతావంటే గ్యారంటీ లేదు. వంద మంది రైతులు మెటీరియల్ స్టాక్ పెడితే ఏ ఐదు మందికో పది మందికో ధర దొరుకుతుంది, మిగిలిన తొంభై మంది స్టాక్ పాయింట్లు కూడా లాస్ అవుతున్నారు. అంటే అల్టిమేట్గా వ్యవసాయంలో రైతు అనేవాడి దగ్గర వ్యవసాయం వనరులు ఏమీ లేవు. మొత్తం నువ్వు పెట్టుబడిదారివి అయిపోయావు. కార్పొరేట్ కంపెనీలకి నువ్వు పెట్టుబడిదారుగా అయిపోయావు. రాజకీయ నాయకులకి లేకపోతే ప్రభుత్వాలకి నువ్వు ఒక ఆట వస్తువులాగా అయిపోయావు. ఈ వ్యవస్థ నుంచి నువ్వు బాగుపడాలంటే సేంద్రియం వ్యవసాయాన్ని చేతిలోకి తీసుకోవాలి. ఫస్ట్ ఈ ఎరువు ద్వారా ఫలితాలు నువ్వు తెలుసుకున్నట్లయితే నెక్స్ట్ సెషన్లో ఈ ఎరువుని మన గ్రామాల్లో తయారు చేసుకునే సైన్స్ని మీ అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత పంట మీద పిచికారీలు తీసుకోవటం ద్వారా ఫస్ట్ పెస్టిసైడ్ని పెస్టి సాయిల్ ఫర్టిలైజర్ని పెస్టిసైడ్స్ని రెండింటిని మన చేతిలోకి తీసుకొని వచ్చిన తర్వాత పంట పండించటం అర్థం చేసుకున్న తర్వాత విత్తనాన్ని చేతిలోకి తీసుకోవాలా, ఆ తర్వాత మార్కెట్ని తీసుకోవాలా. ఎప్పుడైతే నువ్వు పెస్టి ఈ ఈ ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం అంటే ఈ సేంద్రియ వ్యవసాయాన్ని మనం చెప్పే బయలాజికల్ సైన్స్ ద్వారా పంటను పండించుకోవటం అలవాటు చేసుకున్నావో, దాంట్లో ఆ విద్యను నువ్వు నేర్చుకున్నావో, ఈ విద్య అనేది ప్రపంచ ఎక్స్పోర్ట్ క్వాలిటీకి ప్రపంచం యొక్క నూట ఎనభై ఐదు దేశాలు యాక్సెప్ట్ చేసిన సైన్స్. ఇందులో రసాయన పెస్టి పెస్టిసైడ్స్ అంటూ ఏమీ ఉండవు. ఈ రెండు భూమి ఎరువులు పై మందుల ద్వారా ఈ సేంద్రియ ఎరువుల ద్వారా పండించడం నేర్చుకున్నప్పుడు ఆ తర్వాత నువ్వు నెక్స్ట్ స్టెప్ నాటు విత్తనం వేసినా కానీ ఆ ప నాటు విత్తనాన్ని కూడా నువ్వు ఈ ఎరువుల ద్వారా పండించవచ్చు. అప్పుడు నీకు విత్తనం నీ చేతిలోకి అయింది. ఈ మూడు నువ్వు సాధించిన తర్వాత ఎక్స్పోర్ట్ మార్కెట్, ప్రపంచ మార్కెట్ని ఈ నువ్వు ఉత్పత్తి చేసిన వస్తువుని నీ గ్రామంలోనో పక్క పక్క గ్రామంలోనో ఏదో ట్రేడర్కో అమ్మాల్సిన అవసరం ఉండదు. ప్రపంచ మార్కెట్ని శాసించే శక్తిగా నువ్వు ఉత్పత్తి ఈ ఈ ప్రొసీజర్స్ ద్వారా ఈ బయలాజికల్స్ బయలాజికల్ సైన్స్ ద్వారా పండించిన ఉత్పత్తి ప్రపంచంలో ఏ దేశమైనా ఎక్స్పోర్ట్కి అనుకూలమైంది. ఇప్పుడు మనం మిల్ చాలా ఎక్స్పోర్ట్ మెటీరియల్ మనం పండించిన పంటలు చాలా ఎక్స్పోర్ట్స్ ఆగిపోయినాయి. ఇప్పుడు ఉదాహరణకి మిర్చి చూస్తే ఇప్పుడు రెండు సంవత్సరాలకి సరిపోను మిర్చి మన గోడౌన్స్లో ఉన్నాయి. ఆరు వేలకి, ఐదు వేలకి, నాలుగు వేలకి అడిగే దిక్కు దివాణం లేదు. ఎందుకు ఎక్స్పోర్ట్స్ పడిపోయినాయి అంటే ఎప్పుడైతే నల్ల తామర పురుగు వచ్చిందో అప్పటి నుంచి మిర్చిలో విపరీతంగా రసాయన ఎరువు రసాయన పురుగు మందులు కొట్టడం వల్ల మనం చేసే ఎక్స్పోర్ట్స్ ఫారిన్ కంట్రీస్కి పోయిన తర్వాత వాళ్ళు ల్యాబ్ టెస్టులు చేసినప్పుడు ఇందులో పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఇవాళ చైనా అనేది మనది ముడి సరుకుని ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసే చైనా ఇండియా నుంచి ఒక కేజీ మిరపని ఇంపోర్ట్ చేసుకోవట్లా. దాని ఎఫెక్ట్ వల్ల ఈ దేశం నుంచి ఎక్స్పోర్ట్ కాకపోవటం వల్ల మనం పండించిన మిరప, ఆ రసాయన అవశేషాలు ఉన్న మిరప మనమే తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ దేశానికి ఎక్స్పోర్ట్ పోవట్లా. ఇప్పుడు రాబోయే రెండు సంవత్సరాల్లో మిరప ఎవడ వేసినా కానీ, ఏ రైతు సాగు చేసినా కానీ ఒక్క రూపాయి లాభం పొందలేరు. ఎందుకనంటే ఇప్పుడున్న మిరప ఎక్స్పోర్ట్స్ మన దేశంలో జనాభాకి రెండు సంవత్సరాలు తినడానికి సరిపోతుంది. ఈ ఈ మిరపని ఈ దేశంలోనే ఎక్స్పోర్ట్ పోనప్పుడు ఉత్పత్తి ఎవరైతే మార్కెట్ ట్రేడ్ చేసి కొనుక్కున్నారో రైతుల దగ్గర, వాళ్ళు ఈ దేశంలో జనాభాకి తినిపించాలా. ఆ గోడౌన్స్లో ఉన్న మెటీరియల్ మొత్తం స్టాక్ అయిపోయే వరకు కొత్త మెటీరియల్ ట్రేడర్ కొనరు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన మెటీరియల్ స్టాక్లో గోడౌన్లో ఉన్నప్పుడు ఫస్ట్ వాటిని డబ్బు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు ప్రయత్నిస్తారు కానీ కొత్త ఉత్పత్తిని మళ్ళీ రైతు పండించిన దాన్ని కొనటానికి ఇంట్రెస్ట్ చూపారు. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ అధిగమించి మన ఉత్పత్తిని ఎక్స్పోర్ట్ స్థాయిలో ఎక్స్పోర్ట్ చేసి అధిక ఆదాయం పొందాలంటే ఈ బయలాజికల్ సైన్స్ అనేది చాలా బాగా ఉపయోగపడిద్ది. ఈ సైన్స్ను నువ్వు నేర్చుకోవటానికి నేను ఒక అస్త్రంలాగా ఈ ధాత్రి ధాత్రి ఎరువుని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతి రైతు ఈ ధాత్రి ధాత్రి ఎరువుని వాడి దీని యొక్క ఫలితాలను పొందవలసిందిగా కోరుకుంటున్నా. ఈ ఎరువు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన numbers nine one six zero double two double one seven five, double nine eight five double two double one eight five ఈ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోండి. ఇంకే ఇతర సమాచారం కావాల్సినా కానీ ఆ నంబర్స్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.